హాయ్ మా, ఎలా ఉన్నారు మా? సో పెళ్ళిళ్ళ సీజన్ బిజీ బిజీగా ఉన్నాము. ఈరోజు మన టాపిక్ వచ్చేసి, ఇది కూడా మన వ్యూయర్స్ అడిగింది, పెద్దవాళ్ళమనే సాకుతో కొడుకుల్ని కోడళ్ళని ఎక్కడికి కదలనివ్వరు మేడం, ఇంట్లోనే ఉంచేస్తారు. మేము ఎక్కడికి వెళ్ళాలన్నా మమ్మల్ని ఎవరు చూసుకుంటారు, మమ్మల్ని ఎవరు చూసుకుంటారని ఆపేస్తారు. మరి మీరు చెప్పండి ఏం చేయాలి అని చెప్పేసి. నిజమేమ్మా, నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇది నిజంగా చాలా కష్టమ్మా. ఎందుకంటే పెద్దవాళ్ళు అయిపోతే వాళ్ళు కదలలేరు, అంటే మరీ పెద్దవాళ్ళు సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఇయర్స్ అయితే. సో వాళ్ళని చూసుకోవడానికి మనుషులు ఉండాలి అంటారు. ఒక మనిషిని పెట్టి మీరు వెళ్ళొచ్చు, నేనైతే అది చెప్తాను. నిజమ్మా, అంతే కదా. మీకు ముచ్చట్లు ఉంటాయి, అంటే మీరు ఫిఫ్టీస్లో ఉన్నా కానీ ఫిఫ్టీ ఫైవ్లో ఉన్నా కానీ ఏదన్నా యాత్రలకు వెళ్ళాలనిపిస్తుంది, లేదా ఒక పెళ్ళికి వెళ్ళాలనిపిస్తుంది, ఒక ఊరికి వెళ్ళాలనిపిస్తుంది. వాళ్ళంటే కదలలేరు, మీరు వెళ్ళాల్సి వస్తుంది కదా. సో మనిషిని పెట్టి వెళ్ళొచ్చు. కొంతమంది విసిగిస్తారు, సెవెంటీ ఇయర్స్ అయిన తర్వాత మమ్మల్ని ఎవరు చూస్తారు, మాకు భయం అది ఇది అని చెప్పేసి కన్విన్స్ చేసి వెళ్ళాలిమ్మా. వాళ్ళు అలా చెప్పకూడదు యాక్చువల్గా చెప్పాలి అంటే. కొంతమందికి ఒప్పదు పెద్దవాళ్ళకి, పిల్లలు తిరుగుతూ ఉంటే వాళ్ళనే కనిపెట్టుకొని ఉండాలి, ముక్కుతా మొలగతా ఉంటారు. కొంతమంది ఏంటి అంటే అప్పుడే బాగాలేకుండా వచ్చేస్తుంది, అప్పుడే ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి, ఇలా అన్నమాట. సో ఇది నిజంగా చాలా కష్టమ్మా. నేను చాలామందిని గమనిస్తూ ఉంటాను, అందరికీ చెప్పుకుంటూ ఉంటారు, నా కొడుకు చూడడు, నా కోడలు చూడడు చూడదు అని చెప్పేసి అని. ఇది తప్పు. కానీ మీ పనులు ఎలా ఆపుకుంటారు చెప్పండి? మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, పిల్లలు వచ్చేసి ఆస్ట్రేలియాలో ఉంటారు మా. సో పెద్దవాళ్ళిద్దరు eighty plus eighty five plus అనమాట, బాగానే ఉంటారు, కానీ కదలనివ్వరు వాళ్ళని. ఒక్కసారి పెళ్ళైపోయి ఇప్పుడు ఆ పిల్లలు కనీసం పది సంవత్సరాలు అయింది వెళ్ళిపోయి, వీళ్ళు ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ఏమంటే ముందు కాళ్ళకు బంధంలాగా వేసేస్తారనమాట, మాకు భయము, మీరు లేకపోతే మాకు భయము. సో నేనేం చెప్తానంటే, కూతుర్లు ఉంటారు, మిగతా కొడుకులు ఉంటారు, వాళ్ళకి బాధ్యత అప్పగించవచ్చు కదమ్మా, అవునా కాదా? ఒకళ్ళ ఇంట్లోనే ఎందుకు ఉండాలి? లేదా వాళ్ళు వచ్చి వీళ్ళ ఇంట్లో ఉండి ఆ పది రోజులు గమనించవచ్చు కదా, పది రోజులు పదిహేను రోజులు నెల రోజులు. వేరే కంట్రీకి వెళ్తే అస్సలు కదలనివ్వలేదు, పాపం చాలా బాధపడుతూ ఉంటారు. సో ఇది చాలా తప్పుమ్మా. పెద్దవాళ్ళు కన్విన్స్ అవ్వాలి, వాళ్ళు ఇష్టంగా పంపించాలి కూడా.
నిజం, అలా ఉండకండి ఎవరు పెద్దవాళ్ళు. ఎప్పుడు ఇప్పుడు నేను పెద్దదాన్ని అయ్యాను, నాకు ఒక ఎయిట్ ఇయర్స్ వచ్చాయి, బాగానే ఉన్నాను, నేను ఒక మనిషిని పెట్టుకొని ఉండాలి. కానీ నా కొడుకు కోడలు లేదా నా కూతురు అల్లుడు వచ్చి నన్నే చూడాలి చూడాలనుకుంటే ఎలా అమ్మా? వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి కదా, పనులైతే చేసుకోవాలి కదా, ప్లస్ సరదాలు కూడా ఉంటాయి కదా. సో బిడ్డల దగ్గరికి వెళ్ళి రావాలనిపిస్తుంది, లేదా ఒక గుడికి వెళ్ళి రావాలనిపిస్తుంది, దూరంగా పుణ్యక్షేత్రాలు చూసి రావాలనిపిస్తుంది. వీళ్ళని కనిపెట్టుకొనే ఉండాలి అంటే కష్టం. లేదా ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలుంటే వాళ్ళొచ్చి ఉండొచ్చు, మీరు వెళ్ళండి మేము ఉంటామని చెప్పేసి అనమాట. ఒకళ్ళే బాధ్యత తీసుకొని ఉంటే నిజంగా చాలా చాలా బోర్ అనిపిస్తుంది. వాళ్ళని కన్విన్స్ చేసి వెళ్ళి రావచ్చు, అది తప్పే కాదమ్మా. పెద్దవాళ్ళు అలా అనకూడదు. పిల్లలు అలా అంటున్నా కానీ మనిషిని పెట్టి వెళ్ళిపోవచ్చు. మంచి వాళ్ళు చూసుకునే వాళ్ళు ఉంటే పెట్టేసి వెళ్ళిపోవచ్చు. ఈ రోజులో దొరుకుతున్నారు కూడా కదమ్మా చూసుకునే వాళ్ళు. కంప్లైంట్స్ అయితే ఉంటాయి, వాళ్ళు ఏం గమ్మునుండరు. ఓ నన్ను అలా చూసారు, ఇలా చూసారు, నాకు అసలు ఏమి పెట్టలేదు, ఇలా అబద్ధాలు చెప్పేవాళ్ళు కూడా ఉంటారు మా, ఎంత బాగా చూసినా కానీ. నిజం, కొంతమంది పెద్దవాళ్ళకి అదొక చాదస్తం అన్నమాట, అసలు మమ్మల్ని పట్టించుకోవడం లేదు అంటారు. పట్టించుకోవడం లేదంటే వండాడ పెడతారు, చుట్టాలాగా రోజు వడ్డించాల్సిన అవసరం ఏముందమ్మా, మనకు మనం పోయి తినొచ్చు కదా. ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉంటాయి పెద్దవాళ్ళకి. నన్ను రోజు పిలవాలి అంటే ఎలా? వండి పెట్టారు, సుఖంగా వండి పెట్టారు, చక్కగా ఏదో కొంతసేపు మాట్లాడతారు, అంతే కదా. అంటే పెద్దవాళ్ళతో మాట్లాడే కబుర్లు ఏముంటాయి? నేను ఇది కూడా ఆలోచిస్తాను, అంతకుముందు చెప్పాను, అసలు కొంచెం సేపన్నా కూర్చొని మాట్లాడాలి కదా అమ్మా నాన్నల దగ్గర అని. అంతే కదా, గంటలు గంటలు కబుర్లు చెప్పడానికి ఏముంటాయి? ఇప్పుడు అదృష్టం ఏంటంటే పెద్దవాళ్ళకి టీవీలు ఉన్నాయి, హ్యాపీగా చూసుకుంటూ ఉంటారు. నేనేం చెప్తానంటే యాక్టివ్గా ఉన్నారు అంటే మీ వ్యాపకాలు మీరు కూడా చూసుకోండి. నాకు తెలిసిన ఎంతోమంది సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఇయర్స్లో కూడా చక్కగా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు కార్డ్స్ ఆడుకుంటారు, తంబోలాలు ఆడుకుంటారు, కిట్టి పార్టీలు పెట్టుకుంటూ ఉంటారు, ఫ్రెండ్స్ అందరూ కలుస్తూ ఉంటారు, ఇలా ఉంటారు. ఎంతసేపటికి కొడుకు కోడళ్ళ మీద పడిపోయేసి నన్ను వాళ్ళు చూడడం లేదు, నన్ను వాళ్ళు పట్టించుకోవడం లేదు ఎందుకు అనుకోవాలి? మనకు మనం పట్టించుకోవచ్చు కదా. అలా కాకుండా మరీ అన్యాయంగా ఉంటే మాత్రం అప్పుడు కొంచెం రెస్ట్రిక్షన్ ఉంటుంది. మరీ మంచంలో ఉంటే మరి వాళ్ళని వదిలేసి వెళ్ళిపోలేరు కదా, అది వేరుమ్మ. మరీ హెల్త్ బాగలేకపోతే అది కూడా చెప్పండి. కొంతమంది పెరాలసిస్ వచ్చి ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఉన్నారనుకోండి, ఎక్కడికి కదలకుండా ఎలా ఉంటారు? మా మనుషులే కదా, బాధ్యతే. కానీ వాళ్ళకు కూడా అటు ఇటు వెళ్ళాలనిపిస్తుంది కదా. సో ఆ మంచంలో ఉండేవాళ్ళే వెళ్ళండి అని చెప్పాలి. నేను ఉంటాను, నాకు మనిషిని పెట్టండి, నేను ఉంటానని చెప్పాలి కదా. సో ఇలా విసిగించకూడదమ్మా, మనం కూడా అర్థం చేసుకోవాలి పిల్లల్ని, అంతే కదా. ఆలోచించండి, ఏమంటారు మీరైతే, ఏమంటారు? ఇది మాత్రం కష్టమే, ఎవరికైనా కానీ కష్టమే అమ్మా. అది ఏ పనిగా ఎక్కడికి కదలకుండా కనిపెట్టుకొని ఉండాలి అంటే మాత్రం కష్టమే. వెళ్ళొచ్చు, తప్పులేదు. ఏమంటారమ్మా? బాయ్ మా.